జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఇది నిజమా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది జాబులు లేక ఇబ్బంది పడుతున్నారు. వారు తగిన చదువుకి జాబు దొరకాలని వారి కోసం ప్రార్థించండి. చాలామంది తాగుడికి ఎడిక్ట్ అయిపోయి వారి అవయవాలు డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. మరి ఆ తాగుడు నుంచి సంపూర్ణంగా విడుదల పొందుకొని క్రీస్తు సాక్షిగా జీవించాలని, వారందరూ స్వస్థత పొందుకోవాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే మీకోసం నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఆదికాండము 3వ అధ్యాయం 1వ వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతులలో సర్పము యుక్తిగలవరే ఉన్నది. ఆ స్త్రీతో ఈ సర్పము ఈ తోట పనుల్లో ఏదైనా తినవద్దని దేవుడు నీతో చెప్పినా. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుడు సృష్టించిన అన్ని భూజంతుల్లో సర్పం ఎత్తుగల ఉన్నదంట. అంటే సర్పం ఒక సాతానికి సుదర్శనం అని బైబిల్ మనకి సెలవిస్తుందండి. సర్పము సాతాను అంటే మొట్టమొదట సర్పంలోకి అది సృష్టించినప్పుడు మంచిదే, కానీ దాంట్లోకి సాతాను ప్రవేశించి ఈ స్త్రీతో మాట్లాడాడండి. ఏమనంటే, దీంట్లో సృష్టించిన ప్రతి పళ్ళలో ఏ పండైనా దేవుడిని మిమ్మల్ని తినవద్దన్నాడా అంది. అంటే ఆమెకి డౌటు, అంటే అన్నీ తినమన్నాడు ప్రభువు, అది వద్దన్నాడు. ఎందుకు వద్దన్నారు? అది తింటే నిత్యంగా సస్తారని చెప్తున్నారు ఆయన. తింటే ఏంటి అన్న ఆలోచన ఆమెలో ఉండిపోయింది. ఈ ఆలోచన పెట్టి గ్రహింపు కలిగిన వాడు ఏమని వచ్చి అడుగుతున్నాడు? ఏదైనా తినవద్దన్నాడా అని అడుగుతున్నాడు. అప్పుడు ఆవిడేమంది, తినవద్దన్నాడు, అది తింటే నిత్యంగా సస్తానన్నాడు, సస్తానని చెప్పాడండి. లేదు లేదు, మీరు తింటే దేవకనిలా ఉంటారు, మీరు దేవుళ్ళా ఉంటారని చెప్పడంటే, అవునా, ఇప్పుడు సాయంకాలం ఆయన వస్తాడు, ఆయన వచ్చి అడిగి ఇలా నువ్వు చెప్పేవని అన్న ఆలోచన ఏమైనా కలుగుందండి? లేదు, ఇది నిజమా అనుకుంది. అంతే, ఆ పండు తను తిన్నది తన భర్తకి ఇచ్చింది. ఎంత పాపం వచ్చిందండి. ఆ పండు ఇది నిజమా అని అక్కడ మాట జారేయడం, ఆ పండు తినడం వల్ల మరి మరణం మన మీదకి వచ్చింది. మరణం మనల్ని ఏలుతుందంటే దానికి కారణం సర్పం చేసిన కుయ్యెత్తుల వల్లే కదండి. సర్పం చేసిన కుయ్యెత్తులు మన గ్రహింపు కలిగి ఉండాలి. ఎలా గ్రహింపు కలిగి ఉండాలంటే ఈ లోకంలో దేవుడు శత్రువు చేసే పన్నాగాలు అన్నిటినీ మనం తెలుసుకోవాలని ఇవన్నీ కూడా రాయించడం జరిగిందండి. తను ఎంతగా మనల్ని ఎలాంటి ఎరలేసి, ఎలాంటి మాటలేసి దేవుడికి బహుదూరంగా చెయ్యాలని చూస్తున్నాడో మన గ్రహింపు ఎప్పటికప్పుడు గ్రహింపు కలిగి ఉండాలి. మనకి ఎవరైనా అనుమానాలు కలిగించడం, అనుమానం కలిగించేలాగా మన ఆత్మ మనకే ప్రేరేపణ జరిగిస్తాడు అపవాది. అంతేకాదు, ఎదటి వాళ్ళ విషయాలు గుసగుసలు చెప్పుకునేవారుగా చేస్తాడు. ఒక వ్యక్తి ఉండడు, ఆ వ్యక్తి కోసం ఒకప్పుడు వాళ్ళు చెడు చేయొచ్చు, వాళ్ళు ఇప్పుడు మంచిగా బతకచ్చు, కానీ అపవాది మనలో ఆ చెడు విషయం మరొకరి దగ్గర ప్రత్యేకించమని మన మాటలు వాడుకుంటాడండి. మన మాటలు వాడుకొని దేవుడికి మనల్ని విరోధి చేస్తాడండి. హల్లెలూయా. గ్రహింపు కలిగి ఉండాలి. నీ మాట ఎదటి వాళ్ళతో మాట్లాడినప్పుడు మూడో వ్యక్తి లేని వ్యక్తి కోసం మాట్లాడుతున్నావా, వెంటనే గ్రహింపు కలిగి ఉండి ఈ మాట నా దగ్గర సాతాను నాలోంచి పలికిస్తున్నాడు, ప్రభా నువ్వు నాకు సహాయం చేయండి, వెంటనే దేవుడిని అడుగు, దేవుడు గద్దింపను అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అంతే కదండి, దేవుడు మనకి ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. అన్ని వాగ్దానాలు మన సొంతం చేసుకోవాలని ఆయన కూడా చూస్తున్నాడు. కానీ అపవాది అంటాడు, ఈ వాగ్దానం నీలో నెరవేరుతుందా, ఆలోచించు, నువ్వు అసలు దానికోసం ఎలా ఉంటున్నావు అని ఇలాంటి అవిశ్వాసంలో తీసుకెళ్తాడు. నీకు ఈ రోగం వచ్చింది కదా, నీవు ఇంత రోగం వచ్చింది కదా, విశ్వాసం ఉండొచ్చు, మరి అంత అలా ఉండకూడదు. ఇల్లు అమ్మేసి ఆ డబ్బులు పెట్టి వైద్యం చేయించుకోవాలి, తప్పులేదు వైద్యం, కానీ మనలోని నానా రకాలుగా ఆలోచనలు కలగజేస్తాడనమాట. ఇంత అప్పు అయిపోయావు కదా, ఎలా తీరుస్తావు, ఇంక నువ్వు తీర్చవు కానీ వెళ్ళిపోయి సైలెంట్గా చనిపో అని ఇలాంటి ఆలోచనలు ఇస్తాడు. లేదనుకో ఏదైనా నువ్వు తీసుకో, సూసైడ్ చేసేసుకో, మేడక్కి దూకే. చిన్న పిల్లలకి ఏం కష్టం అండి, ఆ పిల్లలకు కూడా నడిపింపించి ఎలా చనిపోతున్నారు పిల్లలు చూస్తున్నాం కదండి. ఇదంతా సాతాను దేవుడికి దూరం చేయడానికే మనలో కలగజేస్తున్న ఇది అండి.
మనం అనుకుంటాం ఇది నిజమేనా, ఇలా చేస్తే బెస్ట్ కదా అనుకుంటాం, ఒక రోజుతో పోతుంది కదా అనుకుంటాం. ఇక్కడ ఒక రోజుతో పోతుంది సుమా, కానీ నిత్య నరకం మన కొరకు ఎదురు చూస్తుంది. ఆలోచించండి. ఎవరైనా ఇలాంటి తొందర పనులు చేస్తున్నారేమో. ఒక ఫోన్ పట్టుకుంటాం మనం, ఏదో వాక్యం వినాలని నువ్వు లోడు పట్టుకుంటాం, కింద వెంటనే ఏదో వస్తుంది, అది చూడు, ఏం పర్వాలేదులే అది చూడు, నీ మనసు అనిపిస్తుంది. నీ కళ్ళని చూపించేలాగా నీ చేతులు నీకు తెలియకుండా నొక్కేలా చేస్తాయి. వెంటనే గ్రహింపు కలుగుండు, ప్రభా ఇదిగో నేను ఫోన్ పట్టుకుంటున్నాను, అటు ఇటు నేను తిరగకుండా, నా కళ్ళు ఏది చూడకుండా, నా చెవులు ఏది వినకుండా, నీ వాక్యమిని నేను బయటకు వచ్చేలాగా అక్కడ వింటున్నాను చేపు కూడా నీ ఆత్మ సహాయం వినే ఆత్మ చెవులు నాకు దయచేయని ప్రార్థన చేసుకుని ఫోన్ పట్టుకో. సాతాను క్రియలు పనిచేయండి. హల్లెలూయా. ప్రార్థన వల్లనే నువ్వు సాతాన్ని జయించగలవు. ప్రార్థన వల్లనే ప్రతి విషయంలో ఒక వ్యక్తితో నువ్వు మాట్లాడాలా, ఫోన్ చేయాలి, అత్యవసరం వచ్చింది, ఆ వ్యక్తితో నువ్వు అర్థమైన అంటే టైంపాస్ మాటలు కాకుండా ఏ విషయం కోసం ఫోన్ చేయాలనుకున్నావు ఆ విషయమే నువ్వు మాట్లాడాలి సూటిగా కదా. అప్పుడు కూడా ఒక్క నిమిషం, ప్రభా ఇదిగో నా స్నేహితురాలకు ఫోన్ చేస్తున్నాను, నేను సంభాషణ ఎక్కువగా లేకుండా నేను దుఃఖపరిచేదానిగా కాకుండా మా మాటల్లో మీరు ఉండండి ప్రభా. ప్రతి విషయానికి మనం ఎలా ప్రార్థన చేసుకుంటే సాతాను మన జోలికి రాడండి. నువ్వు నీళ్ళు తాగేటప్పుడు కూడా, నేను మధ్యలో ఒక షార్ట్ ఫిల్మ్ చూశానండి. ఆ అమ్మాయి మంచినీళ్ళు తాగితే మంచినీళ్ళలోకి వెళ్ళిపోతాడు. అంటే అది ఒక గ్యాప్ ఏమంటారు షార్ట్ ఫిల్ము. అలా సాతాను ఎలాగొస్తాడు, ఆ మంచినీళ్ళు తాకముందు అమ్మాయి కూతుని ప్రేమగా పిలుస్తుంది. ఆ మంచినీళ్ళు తాగి వసే ఎంతసేపు నేను టీ అడిగాను అని ఇలా వస్తాయన్నమాట మాటలు. కాబట్టి మనం ఒక మంచినీళ్ళు తాగినా ఏమి తిన్నా ప్రభువును స్తుతించుకుని నువ్వు తిను తాగుము, అది నీకు హాని కలగదు, నీ నోటు కూడా పరిశుద్ధపరుస్తుంది. హల్లెలూయా. అంతేకాదు నువ్వు ఇద్దరు ముగ్గురు మీరు కూడిన చోటు కూడా ప్రభు నామాన్ని కనపరచండి. అడ్డమైన మాటలు మాట్లాడదు. అపవాది మనలో ఎలాగన్నా చేరి మనల్ని గలిబిలి చేస్తాడు. మనల్ని గలిబిలి చేయడమే వాడి పని. చూడండి, సంఘంలో చాలామంది ఉన్నారంట. అక్కడ సాతాను పిల్లవాడు ఒక్కడే ఉన్నాడంట. ఒక ముసలావిడి దివారాత్రులు ప్రార్థిస్తూనే ఉందంట. ఆమె చుట్టూ ఒక 10-15 సాతాను దూతలు తిరుగుతున్నాయంట. ఎందుకు? ఆవిడ ప్రార్థన చెడగొట్టడం కోసం. ఎంతమంది కోసం కూర్చున్నారు. సంఘముల మొత్తం ఒక్కతే వేల మంది ఉన్నారు, కానీ ఒక్క సాతానే అక్కడ కాసం కూర్చున్నాడు. ఎందుకంటే సంఘంలో ఉండడానికి మనం ఎంతోమంది ఉంటున్నాం, కానీ ఆత్మీయ జీవితం నిలబెట్టుకోలేకపోతున్నాం.
మన మాట తీరు కానీ, మన ప్రవర్తన కానీ, మళ్ళీ కానీ, చెవులు కానీ, తలంపులు కానీ ఏమిని నిలబెట్టుకుంటలేదు. వింటున్నాం, వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం అంతే. సరి చేసుకుంటలేదు మన బ్రతుకులు. కాబట్టి మనలో సాతాను వచ్చి కూర్చుంటున్నాడు. ఒక ఆమె అలా ప్రార్థన చేస్తే సాతాను వణుకుతున్నాడండి. కానీ మనం ఎప్పుడు ఏం కలిగి ఉండాలంటే ప్రార్థించే బిడ్డలుగా ఉంటే ఆటోమేటిక్గా మన క్రియలు కూడా ప్రార్థనకు అనుకూలంగా మారిపోతాయండి. హల్లెలూయా. ఎప్పుడు కూడా దేవుడితో సావాసం కలిగి ఉంటే కనుక మనలో సాతాను రాడండి. దేవుడితో సావాసం చేయవలసిన అవ్వ ఆదమ్మ మరి తన తోటలో పనిచేయడం, ఈమె ఒంటరిగా చెట్ల వైపు నడుచుకుంటూ వచ్చింది. ఆ సమయంలో నా భర్త పని చేస్తున్నాడు కదా, నేను నా దేవుని స్తుతించుకుంటే బాగుండు అనుకుంటే బాగుండు కదా, సాతాను రాకపోను. కానీ ఆమె ఒంటరిగా ఈ పండు నన్ను తినవద్దన్నారు కదా, నిత్యంగా చనిపోతాను ఆలోచిస్తూనే ఉంది. ఆ ఆలోచించడం వల్లనే అపవాది చేరి సర్పంలో ఆమెను కుయ్యెత్తులుగా మోసం చేశాడండి. ఇక్కడ మనల్ని ఏ రీతిగా మోసం చేస్తున్నాడో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఉండాలి. ఉదయం నువ్వు లేచిన కాంచి కౌంటరు నీకు సాతాను నిన్ను గేల వేస్తూనే ఉంటాడు. ఎప్పటికప్పుడు నువ్వు పరీక్షించుకుంటూ క్షణం క్షణము కూడా ఆయన స్తుతించుకుంటూ నీ పనుల్లో అన్ని విషయాల్లో నువ్వు ఆయన స్తుతించుకుంటూ ఉంటే, నువ్వు పని చేసినప్పుడంతా కూడా తలంపుల్లో కూడా ఆయన్నే నువ్వు తలుచుకుని ఉంటే సాతాను నీ మీద పని చేయడండి, నీ మీద వేలనన్నా వేలడాడు. హల్లెలూయా. ఆ వేదన తోటలోకి వచ్చి స్త్రీ దగ్గరికి సర్పం అడుగుతుంది, ఇది నిజమా, ఇందులో ఏ పన్నన్నా తినవద్దన్నాడా అని ఒక్క సింపుల్గా అడిగి వదిలేశాడు. కానీ అది మనకి మనల్ని కూడా ఇది నిజమేనా, ఇలా చేయకూడదా అని మనకు ఆలోచనలు వస్తాయి. ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు ఉన్న చోటనే నువ్వు ప్రమాదంలో పడుతున్నావని గ్రహింపు కలిగి ఉండి వెంటనే ప్రార్థించు. ఆదమాల ప్రార్థన చేయకే ఈనాటికి మనల్ని మరణ వేలుతుందండి. తను అలాగ విన్నది కాబట్టి మరణం వెళ్తుంది. మనల్ని మన కుటుంబాల్ని రక్షించుకోవాలంటే మనం వెంటనే ప్రార్థనలతో జీవితాలు కొనసాగించాలండి. ప్రతి విషయంలో ప్రార్థన, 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 ప్రతి దాంట్లో ప్రార్థన కలిగి ఉంటే మనం విజయం మందేనండి. హల్లెలూయా. నీ మనసులో ఇలా గుసగుసలు మొదలవుతూ ఉంటే దేవుడు నీకు సంవత్సరం మంచి వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం నీ సొంతం అవుతుంది. కానీ మధ్యలో నీకు కలవరపాట్లను తీసుకొస్తాడు. నీకు స్వస్థత ఇస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నువ్వు విశ్వసించు. ఇచ్చినవాడు మాట తప్పినవాడు కాదు. రాజకీయ నాయకులు లేండి మాట తప్పడానికి మన దేవుడు సర్వసృష్టిని ఏలినవాడైన సర్వము ఆయనే. హల్లెలూయా.
ఆయన మాట తప్పడం అంటూ ఉండదు. మనకిచ్చిన ఇంకా మనమే ఆయనకి ఎన్నోసార్లు మాటలు ఇచ్చి తప్పుతూ ఉంటాం. క్షణం క్షణమును ఆయన మాట ఇచ్చి తప్పుతూ ఉంటాం. మనం తప్పేవారం కానీ ఆయన మన వేడలు నెరవేర్చేవాడండి. హల్లెలూయా. కానీ అపవాది మన హృదయంలో గుసగుసలాడుతూ ఉంటాడనమాట. నీవు ఈ గుసగుసలన్నీ కూడా క్రీస్తు నామంలో బంధించాలి. హల్లెలూయా. దేవుడు ఈ సంవత్సరం నీ గర్భం ఇస్తానన్నాడు, ఇస్తాడు. వివాహం చేస్తానన్నాడు, చేస్తాడు. ఈ సంవత్సరం నేను హెచ్చిస్తానన్నాడు, హెచ్చిస్తాడు. అన్నిటినీ చేస్తాడు దేవుడు. కానీ ఇది నిజమా, ఇది జరుగుతుందా అన్న గుసగుసలు నీ మనసులో రానివ్వకుండా బంధించు. నీకు ఒక్కవేళ అలాంటి కలవరపాటు వచ్చిందనుకో, రజరైతే ఏసు క్రీస్తు నామమున ఇప్పుడే బంధిస్తున్నానని ఆమెనని చెప్పు, వెంటనే తొలగిపోద్ది. హల్లెలూయా. గందరగోళంలో ఉన్నామంటే మనం అసలు మనం ఎందుకు సృష్టించబడ్డాం, దానికి మనం అలా ఉండడానికి ఆటంకపడుతూ ఉంటుంది. మన గజిబిజి అవ్వకూడదు, గందరగోళంలో పడకూడదు. ఏదైనా ప్రభుకి స్తోత్రం. నిదానంగా ఉండి నిలిచి ఉండి ఊరికనే ఆయన కార్యాలు చూడాలి. ఎలాగంటే ఇజ్రాయెల్ ప్రజలు అటుపక్కేమో ఐగుప్తు సైనికులు, అంటే ఐగుప్తు శత్రువులు, ఇటుపక్క చూస్తే సముద్రం మధ్యన ఉన్నారు. అలాంటి సమయంలో దేవుడు ఒక వాగ్దానం పలికాడు అక్కడ మోసే దొరగా. ఏమనంటే మీరు ఊరకనే ఉండి ఆయన కార్యాలు చూడండి. అలా మనం ఏ విషయం మనకు వచ్చినా సరే ఊరకనే హృదయంలో కలవరపోటు రానీకు, నోటికి పని చెప్పకు, ఊరకనే ఉండి ఆయన స్తుతిస్తూ ఆయన కార్యాలు నువ్వు చూడు. హల్లెలూయా. అంతే తప్ప హృదయానికి గుసగుసలు నువ్వు చోటు ఇచ్చావంటే నిన్ను సర్వనాశనం చేస్తుంది. ఇక్కడ నీకు హ్యాపీగా అనిపించవచ్చు, కానీ జాగ్రత్త, అది నిన్ను సైలెంట్గా నరకంలో పడేయాలని చూస్తుంది. కాబట్టి నువ్వు అవ్వ మోసపోయినట్టుగా మోసపోకు, గ్రహింపు కలిగుండు, వివేచకలి జ్ఞానముతో నడుచుకో. పసిగట్టు అపవాద మాటలు, ప్రభుని ఎల్లప్పుడూ అంటుకొని ఉండు, ఆయనతో నడిచి వెళ్ళు. ఇంతకాలం ఎన్ని మాటలు గుసగుసలు నీ హృదయంలో వినబడుతున్నాయో ఒక్కసారి ఆలోచించి ఈ దినమే ప్రభు చెంత చేరి ప్రార్థించి ఆ మాటలన్నీ నీ హృదయం నుంచి తొలగించి యేసుక్రీస్తు వారి మాటలు నీ హృదయంలో ఫలింపుని దయచేసుకో. సర్వసృష్టి మాటను బట్టి నడు, అలా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.